నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, తనఖా పెట్టినటువంటి ఆస్తిని తిరిగి మనం స్వాధీనం చేసుకోవడానికి ఎన్ని సంవత్సరాల లోపు మనము కేసు ఫైల్ చేసుకునే అవకాశం, వెసులుబాటు మనకు ఉంటుంది? సో మిత్రులారా, మన దేశంలో లిమిటేషన్ యాక్ట్ అనే చట్టం ఉంది. ఇందులోని ఆర్టికల్ అరవై ఒకటి ప్రకారంగా ఎవరైనా ఒక వ్యక్తి తన స్థిరాస్తి పత్రాలను ఎవరి వద్దనైనా మార్టిగేజ్ రిజిస్ట్రేషన్ చేయించి వారి వద్ద తాకట్టు పెడితే మార్టిగేజ్ రిలీజ్ చేసుకోవడానికి లిమిటేషన్ ముప్పై సంవత్సరాలు. ముప్పై సంవత్సరాల లోపు మనం న్యాయస్థానంలో కేసు ఫైల్ చేసి మన స్థిరాస్తి పత్రాలను రిలీజ్, విడుదల చేయించుకునే హక్కు మనకు ఉంటుంది. అదే ఎవరైతే మార్టిగేజ్ పెట్టుకున్నారో ఆ వ్యక్తి మార్టిగేజ్ పెట్టిన వ్యక్తి వద్ద నుంచి తనకు రావాల్సినటువంటి సొమ్మును వసూలు చేసుకోవడానికి మాత్రం ఆర్టికల్ అరవై రెండు ప్రకారంగా పన్నెండు సంవత్సరాల లోపే కేసు ఫైలు చేసుకొని అతనుకు రావాల్సినటువంటి సొమ్ముని వడ్డీతో సహా వసూలు చేసుకునే అవకాశం, వెసులుబాటు అతనికి ఉంటుంది. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.